హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? కిబో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మరో గుడ్ న్యూస్. ఇప్పుడు మనం కిబో కాయిన్స్ని అమ్ముకోవాలంటే కేబీసీలోకి తెచ్చుకోవాలన్నా ట్రస్ట్ వాలెట్లోకి వెళ్ళాలన్నా moon City అని ఒక యాప్ వచ్చింది. దీన్ని ఎలా యూజ్ చేయాలో, దీనికి వాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో మొత్తం విషయాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా ఈ moon City అనేది ప్రతి ఒక్కరూ యూజ్ చేయాలి, ఎందుకంటే ఇది ఒక యూటిలిటీలో కలిగి ఉన్న బాబ్ క్యాట్ కాయిన్. దీనిలో స్పిన్ చేయడం వల్ల 50 నుంచి 5000 కాయిన్స్ వరకు రావచ్చు రోజుకి. రోజుకు ఒకసారి స్పిన్ ఆప్షన్ ఉంటుంది. ఇది మార్చి 25 వరకు ఉంటుందని చెప్తున్నారు. ఎప్పటి వరకు ఉంటుందో కూడా తెలియదు. ప్రతి ఒక్కరూ త్వరపడి ఈ మూన్ సిటీని డౌన్లోడ్ చేసుకోండి. ఇక పూర్తి సమాచారం కోసం మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరూ ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయవద్దు. చూస్తే ఏ ఒక్క పాయింట్ మీకు అర్థం కాదు.
ఈ
యాప్ యొక్క లింకు ప్లే స్టోర్లో దొరకదు. నేను నా సీనియర్ పంపించిన లింక్ మీద క్లిక్ చేస్తున్నాను. నేను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్రతి ఒక్కరు చూడండి. చూడండి, నా సీనియర్ నాకు వాట్సాప్లో పంపించిన లింక్ మీద నేను క్లిక్ చేసి మీకు చూపిస్తాను. డైరెక్ట్గా క్రోమ్లో డౌన్లోడ్ అవుతుంది. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను. యాప్ను ఓపెన్ చేసి ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేయగానే ఓపెన్ అని వస్తుంది. ఓపెన్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు moon City అని ఇంట్రడక్షన్ welcome video వస్తుంది, అది చూడండి.
Welcome to Moon City.
Open చేయగానే create new wallet, add existing wallet అని వస్తుంది. క్రియేట్ న్యూ వాలెట్ మీద క్లిక్ చేస్తే అక్కడ మీకు క్రియేట్ వాలెట్ అని ఒకటి చూపిస్తుంది, చూసారా? దాని మీద క్లిక్ చేయాలి. సీక్రెట్ పాస్వర్డ్స్ అంటారు దాన్ని. క్రియేట్ వాలెట్ మీద క్లిక్ చేయగానే backup manually, backup to Google అని వస్తుంది. మీరు బ్యాకప్ మాన్యువల్లీ దాని మీద క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా 12 వర్డ్స్ పాస్వర్డ్స్ అనేది మీకు వస్తుంది. దానికంటే ముందు 3 లైన్స్ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. అవి మనం టిక్ మార్క్ చేసి కంటిన్యూ చేయాలి. అదేంటో ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. Muun wallet does not keep a copy of your secret pass. Saving this digitally in plain text is not recommended. Examples include screenshots, text files or emailing yourself. Write down your secret pass and store it in a secure offline location. ఈ మూడు మనం యాక్టివేట్ చేసుకొని కంటిన్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి డాష్బోర్డ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. సీక్రెట్ పాస్ అని ఓపెన్ అవుతుంది. 12 వర్డ్స్ వస్తాయి. నేను హైడ్లో పెట్టుకున్నాను. ఈ 12 వర్డ్స్ మీరు కాపీ చేసుకొని మీ పర్సనల్ కాంటాక్ట్కి షేర్ చేసుకొని తర్వాత సేవ్ చేసుకోవాలి. 12 వర్డ్స్ కాపీ ఎందుకు చేసుకోమంటున్నానంటే నెక్స్ట్ స్టెప్లో కంటిన్యూ చేసినప్పుడు అక్కడ మీకు 4 వర్డ్స్ అడుగుతుంది. దాంట్లో జంబ్లింగ్గా ఏదో ఒక సెంటెన్స్ అడుగుతుంది. మీకు చూడండి ఎలా వస్తుందో. నేను కంటిన్యూ క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే కన్ఫర్మ్ సీక్రెట్ పాస్ అని ఇలా చూపిస్తుంది. 7వ పాస్పరస్, 2వ పాస్పరస్, 5వ పాస్పరస్, 10వ పాస్పరస్ అడిగింది ఇక్కడ నన్ను. ఒక్కొక్క దానిలో మూడేసి ఆప్షన్లు ఇస్తారు. దీంట్లో మనకున్న దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మనం కాపీ చేసుకున్న దానిలో ఏదైతే కరెక్టో అది సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ 7వ దాంట్లో ఉన్నది ఇక్కడ ఏముందో అది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కంటిన్యూ అనే ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా ఓపెన్ అవుతుంది డాష్ బోర్డ్. నేను క్లిక్ చేసుకున్నవి ఇవి. కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుని కంటిన్యూ చేయాలి. కంటిన్యూ చేసిన తర్వాత మనకి ఇలా చూపిస్తుంది, క్రియేట్ పాస్కోడ్ అని చూపిస్తుంది. Passcode adds an extra layer of security when using the app. అంటే మనం ఏదైనా యాప్ యూజ్ చేసినప్పుడు ఒక పాస్కోడ్ అని పెట్టుకుంటాం కదా. సపోజ్ ఫోన్పేకి ఎలా పెట్టుకుంటామో సేమ్ దీనికి కూడా అలాగే 6 నెంబర్స్ గల పాస్కోడ్ని క్రియేట్ చేసుకోవాలి. అది క్రియేట్ చేసుకున్న తర్వాత కంటిన్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. నేను క్రియేట్ చేసుకున్నాను. ఇక్కడ కంటిన్యూ అని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ ఏమని వస్తుందో. ఇక్కడ నేను హైట్ సింబల్లో పెట్టవలసి వచ్చింది. ప్రతి ఒక్కరూ ఎవరైనా వీడియో చేస్తే ఎలా అప్లై చేసుకొని అప్పుడు కంటిన్యూ అని నొక్కండి. నేను కంటిన్యూ చేస్తున్నాను. కంటిన్యూ చేసిన తర్వాత డాష్బోర్డ్ ఎలా ఓపెన్ అవుతుంది. అకౌంట్ అనేది క్రియేట్ అయిపోయింది. ఇలా moon City అనేది ఒక యాడ్ వస్తుంది. దీన్ని ఇంటూ మార్క్ చేసి ఇక్కడ మన full name, phone number, email address fill చేయాలి. Full name and phone number, email address fill చేసుకోవాలి. నెక్స్ట్ అప్డేట్ ప్రొఫైల్ అని క్లిక్ చేయాలి. నేను 3 ఫిల్ చేశాను. అప్డేట్ ప్రొఫైల్ అని క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ డాష్బోర్డ్ అనేది ఎలా ఓపెన్ అవుతుంది. ఎలా ఓపెన్ అవ్వగానే అకౌంట్ మీద క్లిక్ చేసి కింద అకౌంట్ అని ఉంటుంది. అకౌంట్ మీద క్లిక్ చేస్తే మీకు మీ అకౌంట్ ప్రొఫైల్ అనేది ఇలా చూపిస్తుంది. మీరు ఎవరికైనా రిఫర్ చేయాలనుకుంటే క్రిందన చూసారా రిఫర్ అండ్ ఎర్న్ అని చూపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే వాట్సాప్కి షేర్ ఆప్షన్ వస్తుంది, లేదా టెక్స్ట్ మెసేజ్ కూడా షేర్ ఆప్షన్ వస్తుంది. ఈ రెండింటిలో దేనికైనా సరే మీరు యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కాపీ సింబల్ కనిపిస్తుంది కదా, ఆ రిఫరల్ ఐడిని కాపీ చేసుకొని మళ్ళీ అది కూడా స్క్వేర్గా షేర్ చేయాలి. నెక్స్ట్ హోమ్ పేజ్లోకి వస్తే spin to win అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇలా డాష్బోర్డ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మళ్ళా spin to win అని ఉంది కదా, up to 150 worth of extra coins అని చూపిస్తుంది కదా, 50 నుంచి 5000 వరకు ఎంతైనా రావచ్చు. దాని మీద ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు స్టార్టింగ్ 50 అనే ఆప్షన్లో చూపిస్తుంది. అక్కడ కింద స్పిన్ అనే ఆప్షన్ వస్తుంది. స్పిన్ ఆప్షన్ మీద నొక్కగానే రెఫరల్ కోడ్ అడుగుతుంది. ఇది నా రెఫరల్ కోడ్. ప్రతి ఒక్కరూ నా రెఫరల్ కోడ్ని మీరు ఎంటర్ చేయాలి.
నేను నా రెఫరల్ కోడ్ ఇక్కడ ఇచ్చాను. ప్రస్తుతానికి నా సీనియర్ కోడ్ ఇక్కడ ఇవ్వాలి, కాకపోతే నేను నా రెఫరల్ కోడ్ మీకు ఇచ్చాను. దీని మీద సబ్మిట్ చేయండి మీరు. తర్వాత స్పిన్ now అని క్లిక్ చేయండి, మీకు స్పిన్ అవుతుంది. చూడండి, అక్కడ నేను స్పిన్ now అని క్లిక్ చేస్తున్నా. నాకు వచ్చేసి 170 కాయిన్స్ వచ్చాయి. అప్డేటింగ్ విన్నింగ్ అమౌంట్ అని వచ్చింది. Congratulation, you won 170 coins అని వచ్చాయి. బ్యాక్ టు హోమ్ మీద క్లిక్ చేయాలి. బ్యాక్ టు హోమ్ మీద క్లిక్ చేసినప్పుడు డాష్ బోర్డ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. మరలా వాలెట్ మీద క్లిక్ చేశాను నేను. నాకు వచ్చేసి BOBCAT coins అనేవి 170 వచ్చాయి. చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నా. ప్రతి ఒక్కరూ నేను చెప్పినట్లుగానే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి ఈ moon City అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి హోమ్ పేజ్ మీద నొక్కాను. హోమ్ పేజ్ మీద నొక్కిన తర్వాత మళ్ళీ వాలెట్ ఆప్షన్లోకి వెళ్తే అక్కడ లైవ్ బ్యాక్ బాబ్కాట్ ప్రైస్ అని చూపిస్తుంది. నాకు 170 కాయిన్స్ ఉన్నాయి. దాని ప్రైస్ వచ్చేసి 0.011 అని చూపిస్తుంది. అలా మీరు ఎన్ని సంపాదించుకుంటే అక్కడ లైవ్ BOBCAT ప్రైస్ అనేది పెరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తున్నారని నేను గ్రహిస్తున్నాను. ప్రతి ఒక్కరూ మిస్ చేసుకోకుండా ప్రతి అప్డేటు ఫాలో అవ్వండి. త్వరలో దీనికోసం పూర్తి అప్డేట్ అనేది నేను తీసుకువస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ ప్రతి ఒక్క అప్డేట్ను ఫాలో అవ్వండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి.